భారత్ ఏక్ ఖోజ్ ప్రయాణంలో మనందరికీ పునఃస్వాగతం. మనమీరోజు 22వ భాగంలోకి అడుగుపెడుతున్నాం. సాధారణంగా మన చర్చ ఉత్తర భారతదేశం, మౌర్యుల పతనం, ఆ తర్వాత వచ్చిన రాజ్యాల చుట్టూ తిరుగుతుంది. కాని అదే సమయంలో దక్షిణాన ఒక పెద్ద మార్పు నిశ్శబ్దంగా జరుగుతోంది.
అవును, సరిగ్గా చెప్పారు. ఉత్తరాన రాజకీయ అస్థిరత, దండయాత్రల వల్ల చాలామంది, అంటే కళాకారులు, పండితులు, వ్యాపారులు, వీళ్లంతా దక్షిణానికి వలస వచ్చారు.
ఒక రకంగా బ్రెయిన్ గెయిన్ అన్మాట దక్షిణాదికి.
ఖచ్చితంగా. దీనివల్ల పల్లవులు, పాండ్యులు, ఆ తర్వాత వచ్చిన చోళులు కేవలం రాజనీతికంగానే కాదు, సాంస్కృతికంగా, ఆర్థికంగా కూడా చాలా బలపడ్డారు. ఇదొక మహాసామ్రాజ్యానికి పునాది వేసింది.
ఈరోజు మన చర్చలో కేవలం చోళుల యుద్ధ విజయాల గురించే కాదు, ఒక హత్య, దాని వెనకున్న రాజకీయాలు, ఒక రాజు పడిన అంతర్మథనం, ఇవన్నీ కలిసి ఒక అద్భుతమైన ఆలయ నిర్మాణానికి ఎలా దారితీశాయో చూద్దాం.
ఇది ఒక చక్రవర్తి ప్రాయశ్చిత్తం చేసుకున్న కథ. చాలా ఆసక్తికరంగా ఉంటుంది.
సరే, చోళుల కథలోకి వెళ్లే ముందు మనం పల్లవుల దగ్గర మొదలుపెట్టాలి కదా. ఎందుకంటే వాళ్లు వేసిన పునాది చాలా గట్టిది.
అవును, ముఖ్యంగా ఆలయాల నిర్మాణంలో వాళ్ళు ఒక కొత్త ట్రెండ్ మొదలుపెట్టారు. పల్లవరాజు మహేంద్రవర్మ ఆయనే మొట్టమొదటగా పెద్ద పెద్ద బండరాళ్లను తొలిచి ఆలయాలు కట్టడం ప్రారంభించాడు.
ఇది ఆసక్తికరంగా ఉంది. ఈ కళను అతను బౌద్ధులు, జైనుల నుండి స్ఫూర్తి పొందాడని అంటారు.
నిజమే. అంతకుముందు గుడులు ఎక్కువగా ఇటుక, కర్రతో కట్టేవారు. కాని రాతిని తులిచి కట్టడం అది శాశ్వతత్వాన్ని సూచిస్తుంది. అదే సమయంలో దక్షిణాన భక్తి ఉద్యమం కూడా బలంగా వ్యాపిస్తోంది.
దానివల్ల ఈ ఆలయాలు కేవలం పూజాస్థలాలుగా మిగిలిపోలేదు.
అస్సలు కాదు. అవి ఆ ఊరి సామాజిక, సాంస్కృతిక కేంద్రాలుగా మారిపోయాయి. రాజులు తమ అధికారాన్ని నిలబెట్టుకోవడానికి ఈ ఆలయ నిర్మాణాలను ఒక సాధనంగా వాడుకున్నారు.
అంటే దేవుడి ఆశీస్సులు నాపడి ఉన్నాయి, అందుకే నేను పాలిస్తున్నాను అని చెప్పడానికి ఒక సింబల్లాగా ఉపయోగపడ్డాయన్నమాట.
సరిగ్గా. దాంతోపాటు ఆలయాల ప్రాముఖ్యత పెరిగే కొద్దీ బ్రాహ్మణుల ప్రాముఖ్యత కూడా పెరిగింది. రాజులు వారికి పన్నులేని భూములను దానంగా ఇచ్చేవారు. వాటినే బ్రహ్మదేయాలు అంటారు.
ఓ, అంటే గ్రామీణ ప్రాంతాల్లో రాజుతో పాటు ఆలయాలు, బ్రాహ్మణులు కూడా ల్యాండ్లార్డ్స్ అయ్యారన్నమాట.
అవును. ఇది ఆనాటి సమాజంలో వచ్చిన ఒక చాలా పెద్ద మార్పు.
మరి పరిపాలన ఎలా జరిగేది? అంతా రాజు చేతుల్లోనే ఉండేదా?
అక్కడే మనకొక అద్భుతమైన వ్యవస్థ కనిపిస్తుంది. అదే బ్రాహ్మసభ. బ్రాహ్మణ గ్రామాలలోని సభను సభ అని, రైతుల గ్రామాలలోని సభను ఊర్ అని పిలిచేవారు.
అంటే ఇప్పటి పంచాయతీరాజ్ లాంటిదా?
దాదాపుగా అంతే. వ్యవసాయం, పన్నులు, భూమి పంపకాలు ఇలాంటి కీలక నిర్ణయాలన్నీ ఈ సభలే తీసుకునేవి. వర్తకులకు కూడా నగరం అనేవారి సొంత సభ ఉండేది. అంటే పరిపాలన వికేంద్రీకరించబడింది.
ఇంత గొప్ప పునాది మీద ఇప్పుడు చోళులు ఎలా అధికారంలోకొచ్చారు? ఆ మార్పెలా జరిగింది?
అది నెమ్మదిగా జరిగిన మార్పు.
9వ శతాబ్దం మధ్యలో పల్లవులు బలహీనపడటంతో ఒకప్పుడు వాళ్ల సామంతులుగా ఉన్న చోళులు బలపడ్డారు. మొదట్లో కొన్ని ఓటములెదురైనా సుందర చోళుని కాలం నుండి మళ్లీ పుంజుకున్నారు.
కాని చోళ సామ్రాజ్యాన్ని శిఖరాగ్రానికి తీసుకెళ్లింది మాత్రం అతని కుమారుడు రాజరాజచోళుడే కదా?
నిస్సందేహంగా. అతని వల్లే చోళులు ఒక మహాశక్తిగా మారారు.
నాకు ఇక్కడ ఎప్పుడూ ఒక ప్రశ్న వస్తోంది. రాజరాజు అధికారంలోకి వచ్చేసరికి ఉత్తర భారతదేశం గజ్నీ మహమ్మద్ దండయాత్రలతో అట్టుడుగుతోంది. అయినా అతను అటువైపు చూడకుండా తన దృష్టినంతా శ్రీలంక మీద పెట్టాడు. ఎందుకు?
ఇది అతని వ్యూహాత్మక మేధస్సుకు నిదర్శనం. ఉత్తరాన జరుగుతున్న గొడవలు తన సామ్రాజ్యానికి తక్షణ ముప్పు కాదని అతను గ్రహించాడు.
అంటే?
నిజమైన సంపద, అధికారం హిందూ మహాసముద్రం వాణిజ్య మార్గాలపై ఉందని నమ్మాడు. అందుకే ముందు సముద్రంపై పట్టు సాధించాలని శ్రీలంకను జయించాడు. అతను ఒక మ్యారిటైమ్ పవర్ నిర్మించాడు.
అతని కుమారుడు రాజేంద్ర చోళుడైతే దీన్ని మరో స్థాయికి తీసుకెళ్లాడు. ఏకంగా తన యుద్ధ ఏనుగులను నౌకలపై ఎక్కించి.
అవును, శ్రీవిజయ సామ్రాజ్యాన్ని ఓడించాడు. అంటే ఇప్పటి ఇండోనేషియా, మలేషియా ప్రాంతాలు.
ఒక్క నిమిషం, ఏనుగులను ఓడల మీద తీసుకెళ్లడమా? ఆ కాలంలో అది ఎలా సాధ్యం? అది వినడానికే నమ్మశక్యంగా లేదు.
ఊహకు అందని సైనిక విజయమది. ఆ కాలంలో చోళుల నౌకా నిర్మాణ పరిజ్ఞానం, వాళ్ల నావిగేషన్ స్కిల్స్ ప్రపంచంలోనే అత్యుత్తమమైనవి. ఆ యుద్ధం తర్వాత చైనాతో జరిగే సుగంధ ద్రవ్యాల వ్యాపారంపై చోళులు పూర్తి నియంత్రణ సాధించారు.
అంతేకాదు, ఉత్తరాన బెంగాల్ వరకు దండయాత్ర చేసి గంగాజలాన్ని తెప్పించాడని కూడా చదువుతాం.
అవును, గంగైకొండ చోళపురం అనే కొత్త రాజధానిని నిర్మించాడు. గంగను జయించిన చోళుడు అని బిరుదు పొందాడు. గుప్తుల తర్వాత భారతదేశంలో ఇంత పెద్ద సామ్రాజ్యం మళ్లీ చోళులదే.
అద్భుతమైన విజయాలు. కాని ఏ గొప్ప కథలోనైనా ఒక నాటకీయమైన మలుపుంటుంది. చోళుల కథలో ఆ మలుపు సింహాసనం కోసం జరిగిన రక్తపాతంతో మొదలవుతుంది. ఇక్కడి నుంచే అసలు కథ మొదలవుతుంది.
అవును, సుందరచోళుని మరణం, అతని పెద్ద కుమారుడు యువరాజు ఆదిత్య కరికాలన్ హత్య. మొత్తం సామ్రాజ్యం అల్లకల్లోలంగా మారింది. ఆ హత్య వెనుక చాలా కుట్రలు, సిద్ధాంతాలున్నాయి.
ఆ గందరగోళంలో సింహాసనాన్ని అధిష్ఠించింది రాజరాజ చోళుని చిన్నాన్న ఉత్తమ చోళుడు.
అవును, అప్పటికి రాజరాజ చోళుడు, అంటే అప్పటి పేరు అరుళ్మొళివర్మన్, చాలా యువకుడు. అతను చాలా తెలివిగా వెనక్కి తగ్గి ఉత్తమచోళుడిని రాజుగా అంగీకరించాడు.
కాని తన అన్నయ్య హంతకులను మరిచిపోలేదు. సుమారు 16 సంవత్సరాలు ఎదురుచూశాడు. అతను రాజయ్యాక ఆ పాత కేసును మళ్లీ తెరిచాడు.
ఆ తర్వాత అతను జారీచేసిన ఆదేశం చాలా కఠినమైనది, నిర్దాక్షిణ్యమైనది.
కేవలం హంతకులనే కాదు, వాళ్ల రక్త సంబంధీకులందర్నీ, సోదరులు, కుమారులు, భార్యలు, కూతుర్లు, మొత్తం వంశం ఆస్తులను జప్తు చేయాలని ఆదేశించాడు.
ఇది చాలా క్రూరంగా అనిపిస్తోంది. కాని ఇక్కడే కథలో ఆ గ్రామసభ పాత్ర మళ్లీ తెరపైకి వస్తుంది. వాళ్ల స్పందన అసాధారణమైనది.
నిజంగా అసాధారణమైనది. ఇక్కడే మనకు ఆనాటి సమాజపు తెలివి, మానవత్వం కనిపిస్తాయి. రాజాజ్ఞను కాదనలేరు, అది రాజద్రోహం. కానీ
కాని హత్యతో సంబంధం లేని అమాయకులను, ముఖ్యంగా స్త్రీలను, పిల్లలను వీధిన పడేయడం కూడా వారికిష్టం లేదు.
సరిగ్గా. అప్పుడు వాళ్ళొక అద్భుతమైన పరిష్కారాన్ని కనుగొన్నారు. ఆ ఆస్తులను ప్రభుత్వపరంగా వేలం వేయడానికి ఒప్పుకోలేదు.
ఎందుకు?
ఎందుకంటే బయటవాళ్లు వచ్చి తక్కువ ధరకు ఆస్తులను కొట్టేస్తారని వాళ్ల భయం. అందుకే ఆ గ్రామసభ సభ్యులే ఒక బృందంగా ఏర్పడి తమ సొంత డబ్బుతో ఆ ఆస్తులను కొన్నారు.
వావ్!
ఆ డబ్బును రాజకోశాగారానికి చెల్లించి ఆ భూమిని ఒక స్థానిక ఆలయానికి దానంగా ఇచ్చారు. చూడండి ఎంత తెలివిగా ఆలోచించారో.
అంటే రాజాజ్ఞ నెరవేరింది, అదే సమయంలో ఆ కుటుంబాలు పూర్తిగా నాశనం కాకుండా పరోక్షంగా కాపాడబడ్డాయి. ఇది రాజనీతికి, మానవత్వానికి మధ్య ఒక అద్భుతమైన సమతుల్యత.
అధికారం ముందు సామాన్యుడి సామూహిక తెలివి ఎలా గెలిచిందో చెప్పడానికి ఇదొక గొప్ప ఉదాహరణ.
కాని ఈ ప్రతీకార చర్యతో అందరూ సంతోషంగా లేరు. ముఖ్యంగా రాజమాత, అంటే ఉత్తమ చోడుని తల్లి, సెంబియన్ మహాదేవి. ఆమె రాజరాజ చోడుని పిలిచి నిలదీసింది. ఆ సంభాషణ ఈ కథనే మార్చేసింది.
ఆమె చాలా గౌరవనీయమైన వ్యక్తి. ఆమె రాజరాజుతో అంది, నువ్వు హంతకులను శిక్షించావు, కాని నిజమైన నేరం ఎక్కడుందో తెలుసా? అది నీ మనసులో ఉంది.
ఆమె ఉద్దేశమేమిటి?
రాజు కావాలన్న నీ తీవ్రమైన, అణుచుకోలేని ఆకాంక్షే ఈ హత్యకు అసలు కారణం. ఆ హంతకులు కేవలం నీ కోరికను నెరవేర్చిన పనిముట్లు మాత్రమే అని ఆమె వాదించింది.
ఆగండి, ఇది కొంచెం అన్యాయంగా అనిపించడం లేదా? ఒకరి మనసులో కోరిక ఉన్నంత మాత్రాన వేరొకరు చేసిన హత్యకు వాళ్లను బాధ్యులను చేయడం ఎంతవరకు సబబు?
ఇది కేవలం ఆవేదన కాదు, లోతైన తాత్వికమైన ఆరోపణ. ఆమె వాదనేంటంటే, ఒక శక్తివంతమైన వ్యక్తి కోరిక కేవలం కోరికగా మిగిలిపోదు. అది వాతావరణాన్ని సృష్టిస్తుంది, ఇతరుల చర్యలను ప్రేరేపిస్తుంది. నీ దారి కడ్డుగా ఉన్న నీ అన్నను తొలలిస్తే నీకు మేలు జరుగుతుందని భావించేవారికి నువ్వే ధైర్యాన్నిచ్చావు అని ఆమె పరోక్షంగా చెప్పింది.
ఈ ఆరోపణతో రాజరాజ చోళుడు పూర్తిగా కుంగిపోయి ఉంటాడు. ఒక చక్రవర్తి ఒక వృద్ధురాలి మాటల ముందు నిస్సహాయుడిగా నిలబడ్డాడు. మరి ఏం చేశాడు?
ఈ పాపభారం నుండి బయటపడటానికి ఏమి చెయ్యాలో ఆమెనే అడిగాడు. అప్పుడు ఆమె ఒక మార్గాన్ని సూచించింది.
ఏమిటది?
నీవు ఎవరి సింహాసనాన్ని అయితే అధిష్ఠించావో ఆ ఉత్తమ చోళుని చితాభస్మంపై ఒక స్మారక ఆలయాన్ని నిర్మించు.
ప్రతీకారంతో రగిలిపోతున్న నీ మనసును శుభ్రం చేసుకోవడానికి జ్ఞానానికి ప్రతీకగా ఆ ఆలయాన్ని నిర్మించు అని చెప్పింది. ఆమె ఉద్దేశం ఒక చిన్న స్మారక చిహ్నం.
కాని రాజరాజ చోళుడు ఒక చక్రవర్తి. అతను ఆలోచించే విధానం వేరు. ఒక చిన్న స్మారకమా? కాదు.
సరిగ్గా అదే జరిగింది. అతను తన అపరాధ భావనను, తన అంతర్మథనాన్ని ఒక అసాధారణమైన కీర్తిగా మార్చాలని నిర్ణయించుకున్నాడు.
అంటే?
అతను కేవలం ఒక చిన్న ఆలయాన్ని కాదు, ఆకాశాన్ని తాకేంత ఎత్తున కొన్ని మైళ్ల దూరం నుండి కూడా కనిపించే ఒక బృహత్తర ఆలయాన్ని నిర్మించాలని సంకల్పించాడు. అది కేవలం దైవభక్తికి చిహ్నంగా ఉండకూడదు.
మరి దేనికి చిహ్నంగా ఉండాలి?
అది చోళ సామ్రాజ్య శక్తికి, రాజు యొక్క దైవత్వానికి, అంటే దేవరాజ భావనకు ప్రతీకగా నిలవాలి.
దేవరాజ భావన అంటే రాజును దేవుడి ప్రతిరూపంగా చూడటమా?
అవును. ఆగ్నేయాసియాలోని కాంబోడియా, శ్రీవిజయ రాజ్యాలలో ఈ భావన బలంగా ఉండేది. రాజరాజు కూడా తన ఆలయం తరతరాలు తన పేరును, తన సామ్రాజ్యం గొప్పతనాన్ని గుర్తుంచుకోవాలని ఆశించాడు. తన వ్యక్తిగత పాప ప్రక్షాళనను ఒక గొప్ప రాజకీయ ప్రకటనగా మార్చాడు.
ఇంతటి మహత్కార్యాన్ని నెరవేర్చడానికి కేవలం శాస్త్రపరిజ్ఞానం ఉన్నవాడు సరిపోడు. ఒక గొప్ప వాస్తుశిల్పి కావాలి.
అవును, అతని కోసం అన్వేషణ మొదలైంది. ఆ అన్వేషణ శ్రీ వీరనారాయణ చతుర్వేది మంగళం అనే గ్రామంలో ముగిసింది.
కాబట్టి మనం చూసినట్లుగా చోళులు కేవలం యోధులే కాదు, అద్భుతమైన పరిపాలకులు మరియు నిర్మాతలు. ఒక హత్య, దాని వెనుక రాజకీయాలు, ఒక రాజు అంతర్మదనం, ఇవన్నీ కలిసి ఒక అద్భుతమైన కళాఖండానికి ఎలా ప్రాణం పోశాయో ఈ భాగం మనకు చూపిస్తుంది.
నిజానికి రాజరాజ చోళుడు తన పాప ప్రక్షాళన కోసం మొదలుపెట్టిన ఆ ఆలయమే ఆ తర్వాత ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన తంజావూర్ బృహదీశ్వరాలయంగా రూపుదిద్దుకుంది. ఒక వ్యక్తిగత పాపభారం ఒక సామ్రాజ్యం యొక్క కీర్తి పతాకంగా ఎలా మారిందో చెప్పడానికి ఇంతకంటే గొప్ప ఉదాహరణ మరొకటి ఉండదు.
ఆ ఆలయం గోడలపై చరిత్రను కూడా చెక్కారని అంటారు.
అవును, కేవలం దేవుళ్ల శిల్పాలే కాదు, రాజరాజు విజయాలు, అతని ఇచ్చిన దానాలు, ఆలయ నిర్మాణ వివరాలు అన్నీ శాసనాల రూపంలో ఉన్నాయి. అది ఒక రకంగా చరిత్రను రాతిపై చెక్కిన గ్రంథాలయం.
ఈ మొత్తం చర్చ తర్వాత మన శ్రోతల కోసం ఒక ఆలోచనను వదిలివెళ్దాం. ఒక పాలకుడు ఒక భారీ కట్టడాన్ని నిర్మించినప్పుడు అది కేవలం దైవభక్తికి చిహ్నమా, లేక తన అధికారాన్ని, తన పాలనను శాశ్వతం చేసుకోవడానికి వేసిన ఒక రాజనీతి ఎత్తుగడనా? భక్తికి రాజనీతికి మధ్య ఉన్న గీత ఎక్కడ మొదలవుతుంది, ఎక్కడ ముగుస్తుంది?